అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వైభవంగా వైకుంఠ ఏకాదశి జరుగుతోంది. జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన వాడపల్లి ఆలయానికి భక్తులు పోటెత్తారు. వైకుంఠ ద్వారం ద్వారా భక్తులకు శ్రీ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారు దర్శనమిస్తూ ఉన్నారు. భక్తులకు ఇబ్బందులు ఎదురుకాకుండా ఆలయ అధికారులు ప్రత్యేకమైన క్యూలైన్లు ఏర్పాటు చేశారు. మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి సతీష్ మనకు అందుబాటులో ఉన్నారు. సతీష్, భక్తుల కోసం ఎలాంటి ఏర్పాట్లు చేశారు? దర్శనానికి సంబంధించి ఎంత సమయం పడుతోంది?
సంధ్య, వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా వైష్ణవ దేవాలయాలన్నీ కూడా తెల్లవారుజాము నుంచి కూడా భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ప్రస్తుతానికి మనం కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో ఉన్నాం. ఈ రోజు తెల్లవారుజాము నుంచి కూడా వైకుంఠ ద్వారం ద్వారా దర్శనం చేసుకునేందుకు భక్తులైతే మాత్రం పోటెత్తారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి ఆలయ నిర్వహణాధికారి చక్రధర్ మనతో పాటు ఉన్నారు. చెప్పండి, అంటే వాడపల్లి అంటేనే ప్రతి ఒక్కరికి కూడా ఇటు కోనసీమతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు వస్తారు. ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఓం నమో వెంకటేశాయ నమః. కోనసీమ తిరుమల వెంకటేశ్వర ఆలయంలో ఇవాళ ముక్కోటి ఏకాదశి సందర్భంగా 3 కోట్ల మంది దేవతలు కూడా స్వామివారిలో కనిపిస్తారు కాబట్టి ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే 3 కోట్ల మంది దేవతల అక్కడ ఆశీస్సులు ఉంటాయని చెప్పేసి మన హిందూ ధర్మం చెప్తుంది. ఆ ప్రకారం ఈ రోజున మరి స్వామివారు విష్ణుమూర్తి ఇవాళ ఉత్తర ద్వారంగా దర్శనమిస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్ రోజు హిందూ భక్తుల మహాశయులందరికీ కూడా. మరి ఆపోజిట్ క్యూస్లో ఇదివరకు మన దక్షిణ ద్వారంగా మనం ప్రవేశ మార్గాలు ఉండి ఇప్పుడు ఉత్తర ద్వారంగా వేయటం వల్ల స్పెషల్ క్యూ లైన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పండగ వాతావరణంలో ఈ ఫెస్టివల్ మనం నిర్వహించడం వల్ల పోల్ డెకరేషన్ తోటి అత్యంత అద్భుతంగా కార్యక్రమాలు చేస్తాం. అలాగే సేవకుల ద్వారా మంచినీళ్లు వచ్చిన భక్తులందరికీ క్యూ లైన్స్లో ఇవ్వడం జరుగుతుంది. అలాగే పిల్లలకి పాలు, బిస్కెట్లు కూడా అందజేయడం జరుగుతుంది. సుమారుగా ఇంచుమించుగా ఒక 50,000 పైబడి ఈవేళ ఈ క్షేత్రానికి వస్తారని అనుకుంటున్నాం. పకడ్బందీగా క్యూ లైన్ వ్యవస్థని కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా మరి ఉచిత పులిహార ప్రసాదం, తదనంతరం ఉచిత అన్నదాన ప్రసాదం స్కీమ్లో కూడా మన భక్తులందరూ కూడా ఉచితంగా మరి 9:30 కాడ నుంచి రాత్రి 7 వరకు కూడా మనం అన్నదానం నిర్విఘ్నంగా ఇవాళ ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే భక్తులు ఎక్కువగా వస్తే కనుక తొక్కిసలాట జరిగిన సంఘటనలు కూడా మనం చూసాము. అటువంటి సంఘటనలు జరగకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు? అంటే సామాన్య భక్తులకి దర్శనం ఎంత సమయం పడుతుంది?
సామాన్య భక్తులకి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 45 మినిట్స్ లోపల ఇవాళ దర్శనం అయ్యే ఏర్పాట్లు చేసాం. అలాగే తొక్కిసలాట జరగకుండా పకడ్బందీ క్యూ లైన్లు ఏర్పాటు చేసాం. అలాగే ఇంచుమించుగా టంజల్ షీట్స్ కానీ ఇవి కానీ ఆఫ్టర్ పొంగల్ వర్క్ స్టార్ట్ అయిపోతుంది. అలాగే మేము వచ్చిన వెంటనే కూడా ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ వేసాం. దానివల్ల తొక్కిసలాట జరగడానికి ఆస్కారం లేకుండా పోయింది. పర్మనెంట్ క్యూ లైన్స్ వేయడం వల్ల తొక్కిసలాట అనే సమస్య ఉత్పన్నం కాదు.
భక్తులకు ఇచ్చే సూచనలు ఏమిటి?
భక్తులు శాంతంగా ఉండాలి, కోఆపరేట్ చేయాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకువతోటి ఇవాళ స్వామివారి ఆశీస్సులు పొందాలనే దాంతో మనం ఏదైతే కొంచెం క్రోధం ఉంటుందో దాన్ని నియంత్రించగలిగితే స్వామివారు అందరికీ కనిపిస్తారు. భక్తులందరూ కూడా ఉచితంగా చేసి మన దేవస్థానం ఇచ్చే ఏదైతే ఉందో ఉచిత ప్రసాదం కానీ లేకపోతే మన ఇది కానీ చూసుకోవచ్చు. అలాగే ఏదైనా సిక్ అయితే కూడా మెడికల్ క్యాంప్స్ కూడా మనం ఏర్పాటు చేస్తాం. అక్కడ కూడా వాళ్ళు భక్తులు ఈ సేవలను ఉపయోగించుకోవచ్చు.
అదేవిధంగా ప్రధాన అర్చకులు ఉన్నారు. అంటే వైకుంఠ ఏకాదశి విశిష్టత ఏమిటి? వైకుంఠ ఏకాదశి రోజు అంటే చూసుకుంటే కనుక వైకుంఠ ద్వారం ద్వారా ఎందుకు దర్శనం చేసుకోవాలి?
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం 7 వారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. ఈ యొక్క ఈ రోజున వైకుంఠ ఏకాదశి అంటే స్వామివారి యొక్క మధుకైట భటుల్ని వధించిన తర్వాత వారి స్వామివారిని వేడుకున్నారు. స్వామి మోక్షాన్ని ప్రసాదించండి అంటే మాతో పాటు వివిధ మానవ మాతృలు కూడా మోక్షాన్ని ప్రసాదిస్తే ఈ ఉత్తర ద్వార దర్శనం ద్వారా దర్శించుకుంటే మనం చేసిన పాపాలన్నీ పటాపంచలవుతాయి. ఇదే కాకుండా 33 కోట్ల దేవతలు కూడా ఈరోజు భూమి మీదకి రావడం, తరలి రావడం, ఈ యొక్క ద్వారం గుండా దర్శించుకుంటే మనం చేసిన పాపాలన్నీ పటాపంచలవుతాయని పెద్దలు మన ధర్మశాస్త్రంలో చెప్తోంది.
ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి? భక్తులు ఏ విధంగా దర్శనం చేసుకుంటున్నారు?
ఏర్పాట్లు సక్రమంగానే చేసామండి. భక్తులు కూడా సక్రమంగానే మరి శాంతంగా మరి ఇబ్బంది లేకుండా స్వామివారిని దర్శించుకుని వెళ్తూ ఉన్నారు.
అయితే మనం కోనసీమ తిరుమలలో అయితే కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రంలో ఉన్నాము. వైకుంఠ ద్వారం ద్వారా భక్తులందరూ కూడా దర్శనం చేసుకున్నారు. ఈ రోజు తెల్లవారుజాము నుంచి కూడా భక్తులు అయితే మాత్రం దర్శనం చేసుకుంటున్న పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా వైష్ణవ క్షేత్రాలన్నీ కూడా ఈ రోజు తెల్లవారుజాము నుంచి కూడా వైకుంఠ ద్వారం ద్వారా దర్శనం చేసుకుంటూ స్వామివారిని అయితే మాత్రం దర్శించుకుని పునీతులు అవుతున్నారు. ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా ఈ రోజు స్వామివారిని దర్శించుకుంటే మోక్షం కలుగుతుందని చెప్పి ఒక ప్రతీక కూడా ఉంది. ఇదే నమ్మకంతో భక్తులందరూ కూడా తెల్లవారుజాము నుంచి కూడా వైకుంఠ ద్వారం ద్వారా దర్శనం చేసుకున్న పరిస్థితి కూడా ఇక్కడ నెలకొందని కూడా మనం చెప్పుకోవచ్చు. సంధ్య.
రైట్ సతీష్.